లాస్ట్ టైం ఓటు ఎలక్షన్ పెట్టేటప్పుడు జగన్ గారికి ఇంట్లో 6 ఓట్లు ఉంటే ఎగేసుకెళ్ళి గుద్దాం. ఇప్పుడు మా 6 ఓట్లు బాగు 6 ఓట్లు మేము చెడగొడేద్దాం. ఓకేనండి, ఒక 12 ఓట్లు చెడగొడేస్తాం. ఎందుకంటే గెలవనివ్వమండి. ఒక సంక్షేమం లేని రాష్ట్రం అయినా బాగుపడదు, కానీ సంపద లేని సంక్షేమంతో రాష్ట్రం బాగుపడదు. ముందు సంపద ఉంటేనే సంక్షేమం ఉంటుంది. సంపద ఎలా వస్తుంది? డెవలప్మెంట్ వస్తుంది. ఏం డెవలప్ అయింది? ఒక్కటి చూపించండి డెవలప్ అవడం అనేది. ఒక్క విషయంలో IT కంపెనీలు లేవు. ఫర్ ఎగ్జాంపుల్ BSc computers అయితే ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి బెంగళూరు, హైదరాబాద్ ఎక్కడెక్కడికి వెళ్ళిపోవాలి IT కంపెనీలో జాబ్ చేయాలంటే. మరి ఆంధ్రప్రదేశ్లో జాబ్ చేయాలనుకుంటుంది అమ్మాయి, ఎందుకంటే తల్లిదండ్రులు విడిపోయి బయటకు వెళ్ళాల్సిన పరిస్థితి లేదు. ఇప్పుడు ఆ అమ్మాయి ఆంధ్రప్రదేశ్లో ఉండాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉండాలంటే ఆ అమ్మాయికి IT company కావాలి. ఎక్కడుంది IT company? కోడిగుడు మంత్రి IT company అంటున్నాడు. దేని మీద? ఎంఓయు, అప్పడాల మీద ఎంఓయు, చేగోడీల మీద ఎంఓయు. ఈ ఎంఓయూలు తప్ప ఈ IT company తెద్దాం, జనాలకు ఉపయోగపడే విధంగా ఎడ్యుకేషన్ పరంగా ఉద్యోగాలు కనిపిద్దాం అనేది లేదు. ఇప్పుడు జగన్కి పక్కన ఉన్నటువంటి క్యాబినెట్లో ఉన్న మినిస్టర్లు అందరూ చెక్కభజన చేసిన వాళ్ళందరూ తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టుకుని మన ఎమ్మెల్యేలు వేయాలి తప్ప ఏ ఎమ్మెల్యేకి కానీ ఏ మినిస్టర్కి కానీ తనకు సంబంధిత శాఖలో విషయ పరిజ్ఞానం లేని అందరినీ తీసుకొచ్చి మినిస్ట్రీలు ఇస్తే రాష్ట్ర పరిపాలన ఎలాగుంటుంది అని అడిగితే నేను చెప్పే ఒకే ఒక మాట, 2019 నుంచి 2024లో ఆంధ్రప్రదేశ్ పరిపాలన అని సింపుల్ ఎగ్జాంపుల్ నేను చూపిస్తాను. ఓకేనండి, ఇలా ఉందండి మన డెవలప్మెంట్.